విషయాలను నేను బోధించను, కానీ ఒకే ఒక మాట, దాన్ని ధ్యానం చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయం, ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయం, హల్లెలూయా,
హల్లెలూయా.
ముప్పై ఏడు అధ్యాయంలో పదమూడో వచనం చివర, పదమూడో వచనం చివరిలో ఏమనుందంటే, హల్లెలూయా,
హల్లెలూయా.
అతడు మంచిదని అతనితో చెప్పినని ఉంది. హల్లెలూయా. మంచిదని చెప్పాడంట.
మంచిదని అతడు మంచిదని
పదమూడో అధ్యాయంలో, ముప్పై ఏడో అధ్యాయంలో పదమూడో వచనంలో చివరి వచనం, చివరి లైన్లో ఏముందండి? అతడు మంచిదని అతనితో చెప్పినాను ఉంది. హల్లెలూయా. మంచిది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అసలు ఈ మంచిది అనే మాట గురించి మనం ఆలోచిస్తే, హల్లెలూయా, మంచిది అన్నాడంట.
హల్లెలూయా.
ఎవరు ఎవరితో అన్నారు, ఎందుకు అన్నాడు అని అంటే, యాకోబుతోటి యోసేపు అన్నాడంట మంచిదని. ఏ సందర్భంలో అన్నాడంటే, యాకోబు అంటే ఎవరండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మన జాతిపిత ఎవరో? గాంధీ గారు. అలాగా ఇశ్రాయేలుకి పితరుడు ఎవరో? అబ్రహాం. ఇస్రాయేల్ జాతికి పితరుడు అబ్రహాం. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అతను అబ్రహాము దేవుణ్ణి నమ్మినందుకు అతని నీతి వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. హల్లెలూయా. విశ్వాసంతో నడిచాడు. అబ్రహాము దేవుడు పిలిస్తే వెళ్ళిపోతాడు. హల్లెలూయా. దేవుడు ఏదైనా ఆగమంటే ఆగుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాముని ఏమన్నాడు దేవుడు? నీ బంధువుల ఇంట్లోంచి, నీ యొక్క తల్లి తండ్రి ఇంట్లోంచి, నీ దేశంలోంచి నువ్వు రా బయటికి అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాం ఏమన్నా ఆ మాటకి ఏమన్నా దేవుడికి ఏమైనా వ్యతిరేకంగా చెప్పాడండి? లేదు, తన సొంత తండ్రి ఇంటికి ఇల్లు ఇల్లు వదిలేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తన తండ్రి ఇంటి వదిలే ఇల్లు వదిలేశాడు, దేశం వదిలేశాడు, తన బంధువులు వదిలేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది బంధువుల కోసం యేసు ప్రభువుని వదిలేస్తున్నారు. ఏటో బంధువుల కోసం దేవుని వదిలేస్తున్నారా? కొంతమంది ఏమో సాంప్రదాయాల కోసం దేవుని వదిలేస్తున్నారు. పిచ్చోళ్ళు అంటే మనం అందరం పిచ్చోళ్ళు అంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. సాంప్రదాయాలు ఏముందండి? హల్లెలూయా. చివరిగా ఉంది, చివరి సాంప్రదాయం ఏంటండి? పరలోక రాజ్యమే. హల్లెలూయా.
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 కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ యొక్క ఇశ్రాయేలు అంటే యాకోబు. ఈ యాకోబుకి పన్నెండు మంది సంతానం. ఎంతమంది సంతానం అమ్మా?
పన్నెండు మంది.
ఈ పన్నెండు మందిలో చివరోడు ఎవరో? యోసేపు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యోసేపు చిన్నోడు, కడసారిపోవాడు. వాళ్ళందరికీ అప్పటికే ఇతను పుడుతుల్లోకి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళందరూ సెటిల్ అయిపోయారు. భార్యలు, బిడ్డలు, గొర్రెలు, వాళ్ళకి వృత్తుంది, అన్ని అన్నదమ్ములు అందరూ సెటిల్ అయిపోయారు. చివరిగా రాహేలు అతను ప్రియమైన భార్య పుట్టాడు. ఒక్కడే పుట్టక పుట్టక పుట్టాడు. అల్లే అందుకనేసి ఆ భార్య పుట్టి పుట్టినప్పుడు చచ్చిపోయింది ఆ తల్లి. అందుకనే తల్లి లేనోడు అని, వృద్ధాప్యంలో నాకు పుట్టిన కొడుకని ఈ తండ్రికి ఎంతో ప్రేమ పుట్టి ఒక పది సంవత్సరాలు వచ్చి నిలువుటంగి కుట్టించాడు అంట. ఒక నిలువుటంగి, విచిత్రమైన నిలువుటంగి కుట్టిస్తే, రే ఈ అన్నలు అందరూ మాట్లాడుకుంటున్నారంట, ఒరే మనకి ఎప్పుడైనా కుట్టించాడు కదా అలాంటిది, చూడరా చిన్న కొడుకు కుట్టించుకున్నాడు ప్రియమైన కొడుక్కి, వీడికి నాన్న బాగా చూస్తుంటే వీడికి కొమ్ములు వచ్చేస్తున్నాయిరా అనుకున్నారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అనుకుని ఈరసపడి మళ్ళీ ఏం చేశారంట, ఈ కుర్ర ఈ కుర్రోడు ఉన్నాడే, ఈ కుర్రోడు ఈ పుట్టిన ఈ పదిహేను సంవత్సరాల కుర్రోడు ఉన్నాడే, అది అతని పేరు యేసు. అతను కళ్ళకంటాడంట, కళ్ళు వచ్చింది అతను. ఒక రోజు కళ్ళు వచ్చిందంట. అన్నలు అందరూ ఉన్నారంట, తండ్రి ఉన్నాడంట. వాళ్ళందరూ అన్నల మధ్యలోకి వెళ్ళి అన్నయ్య అని అని అన్నయ్య మనకి చూడండి కళ్ళొద్దే చెప్పు ఊరికి మనసు అన్న ఉండదు, ఇన్ని కూడా ఉండాలి. కానీ వెంటనే చెప్పేది పొద్దున్నే, లేదా మర్చిపోతాం కదా.
అవును, చెప్పేసాక మనకు
అందుకని చెప్పేసి కళ్ళ కాసేవంటే పొద్దున్న చేసిన కానీ కళ్ళ చెప్పుకోవడం కదా మన పని. అలా జరిగింది ఇలా జరిగింది అని కదా. పొద్దున్న లేస్తే కళ్ళే, రాత్రి కళ్ళు. అలేలుయా.
హల్లెలూయా.
ఈ లోపున ఏమని వచ్చిందంటే అతని కళ్ళ సూర్యచంద్ర నక్షత్రాలు ఉండగా మిగతా నక్షత్రాలన్నీ కూడా ఒక నక్షత్రం నిలబడి ఉందంట. నిలబడితే మిగతా పదకొండు నక్షత్రాలు నిలబడే నక్షత్రానికి సాష్టాంగ నమస్కారం చేయనుండి వచ్చిందంట. అది కాకుండా మళ్ళీ ఇంకో కళ్ళ వచ్చిందంట. అదేంటంటే ఇతనికి వెన్నులు ఉంటాయి కదా, మన వరికి కానీ దేనికైనా వెన్నులు ఉంటాయి కదా, ఆ వెన్నులు పదకొండు వెన్నులు, ఒక్క వెన్ను నిలబడి ఉందంట, పన్నెండోది దానికి వెళ్ళి సాష్టాంగ పడినట్టు నమస్కారం చేయనట్టు కళ్ళ వచ్చిందంట. అల్లెలుయా. ఎప్పుడైతే ఈ కళ్ళ వచ్చిందో చెప్పాడు కదా, వీళ్ళందరితోటి ఊరుకోడు కదా మన నోరు. వీళ్ళెంటనే ఇంకా అసూయ వచ్చేసిందంట. ఒరే ఈడు పన్నెండోవాడు ఈడే కదా, ఈడు చూడరా ఎలాంటి కళ చెప్తున్నాడో, మనం అందరం ఈడంట హీరోలో నిలబడతారంట, మనకు నాయకుడు అవుతారంట, ఈడు వెనకాల పుట్టినోడు, ఈడు ఈడి కింద మనం ఉండాలంట, వీడికి నమస్కారం పెట్టాలంట, తల్లిదండ్రులు మనం అందరం అన్నదమ్ములు అందరం అని ఈర్ష్య పెట్టేసుకున్నారంట. అల్లెలుయా. ఎప్పుడో నేను పెద్ద కారు కొంటానంటే ఒక్కొక్కటి ఈర్ష్య వచ్చేస్తుంది.
కొనారు పెట్టలేదు వాడు అని ఈ లోపు నీళ్ళు గీరస బయలుదేరిపోద్ది. కొంతమంది ఏంటండి, కొంతమంది ఏం చేస్తారండి, అలా ఆలోచించేసుకుంటారు. ఈరస వచ్చేసింది వీళ్ళకి.
ఎస్ వచ్చేసి హల్లెలూయా.
అలేలోయా ఈరస వచ్చేసి ఏం చేయారంట, మొత్తం మీద వీళ్ళు గొర్రెలు కాసుకోవడానికి పోయారు. గొర్రెలు కాసుకోవడానికి పోయిన వాళ్ళు గొర్రెలు కాసుకోవాలి కదండి. మీటింగ్ పెట్టుకునేవారు, ఒక మీటింగ్ సందాలు అయిపోయేలోపు వీళ్ళు వాటిని గొడవ వదిలేరు. వీళ్ళు వీళ్ళు నలుగురు కలుసుకొని, రే మొన్న తమ్ముడికి నిలువుటంగి కుట్టించాడు రా, ఇది చిత్రంగా ఉందిరా, మనకి ఇబ్బంది కుట్టించాడా, ఆడంటే ఎంత ప్రేమరా బాబు అనేసి చెప్పుకొని ఒకరికొకరు చెప్పుకొని, ఆడికి కళ వచ్చిందిరా, కళ్ళంటే మనం సాష్టాంగ పడతామంట, ఆవిడ పెద్ద యజమాని అవుతాడంట, ఓనర్ అవుతాడంట, మనం అందరం పనులు పెట్టరా ఆడు సాష్టాంగ పడ్డానికి, ఆయన్ని ఇలాగే వదిలేస్తే ఇవాళ కళ్ళగన్నాడు, రేపు పొద్దున్న నిజంగా చేస్తాడాడు, అలాంటోడేరా అని ఒకరికొకరు మాట్లాడుకుని వీడిని ఉంచకూడదురా మనం, వీడిని చంపేయడానికి పెట్టుకున్నారు ఆ మాటలను. ఒరే నలుగురిలో ఒకడు ఐదేళ్ళు ఒకలా ఉండి ఒక ఐదేళ్ళు ఎదిగితే మంచిదే కదా, ఎదిగితే కొన్ని నీళ్ళు వేస్తాడు కదా అనుకోవచ్చు కదా వీళ్ళు, నా తమ్ముడే గొప్పడు వీడని అనుకుంటే తప్పే ఉంది. వీళ్ళ హృదయాలు పాడు హృదయాలు కదా, మంచి ఏమో ఉండదు కదా వాళ్ళ హృదయాల్లో. ఎవడైనా ఎదిగితే చూడలేరు కదా, చూడలేక ఏం చేయరండి. ఇప్పుడు అంటే వాళ్ళ నాన్నగారు అన్నారంట, ఒరే ఒరే బాబు అన్నలు అందరూ గొర్రెలు కాసుకున్నారు, ఒకసారి వాళ్ళు వెళ్ళి ఒకసారి చూద్దాం, ఒకసారి చూసిరా వాళ్ళ కౌరు ఎలా ఉందో తెలియాలి అని. వాళ్ళు మరి గొర్రెలు కాపాడాలి కదా, ఒకసారి వాళ్ళ కౌరు కమ్మ విషయం చెప్పుకోనండి పంపిస్తే అడవుల్లోంచి గుట్టలో కొండలో దాటి ఈ చిన్నపిల్లడు అలా ఎవరండి అన్నల్ని చూడాలని, అన్నలు ఎలా ఉన్నారో ఏ పరిస్థితుల్లో ఉన్నారో, అన్నగారు ఎవరన్నా తప్పు చేస్తే ఇంటికి వచ్చి నా నాన్న చెప్పి చూడండి. ఆ కక్ష కొంచెం ఉంది. వీళ్ళు గొర్రెలు సైడ్ వేసేస్తాం, వాటితో చెడ్డ పనులు చేయడం, జూదాలు ఆడడం, తిరిగిపోతాను తాగుబోతాను ఏమన్నా ఉంటే ఆ నాన్నతో ధైర్యంగా చెప్పి చూడంట. ఈ నాన్న ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా రేపెట్టి చూడంట. అన్న కుళ్ళు ఉంది వీళ్ళ మీద. ఏదైనా సత్యవంతులు ఏం చేస్తారండి అబద్ధకులు, అల్లే నీతిమంతులు ఏం చేస్తారు, బాధపడతారు కదా.
పెడతారా
వీడి అన్నీ చెప్పేస్తున్నారు ఈ రహస్యాలన్నీ. వీళ్ళు అక్కడ గొర్రెలు వండుకు తినేస్తాం చచ్చిపోయింది అంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, కైమా చేసుకుని తినేసి అక్కడ సీకిల కింద కాల్ చేసుకున్నారు అక్కడ గొర్రెలు. ఏంట్రా ఇన్ని గొర్రెలు ఉండాలి కదా అంటుంటే ఒక గొర్రెలు వేసిపోయింది, లేదా అమ్మేసుకుంటారు వీళ్ళు. అల్లే ఇలాంటి పనులన్నీ చెప్పేస్తుంటే వాళ్ళు ఈయన ఇంకా కక్ష కట్టేసి ఇంకో రోజు చూడడానికి వచ్చాడు కదా, చూడడానికి వచ్చినప్పుడు ఏ తమ్ముడు వస్తున్నాడు రా, మన తమ్ముడు వస్తున్నాడు రా, ఎలా పాటు వచ్చాడు రా, ఎండలో వచ్చాడు రా, అరమైలో నుంచి వచ్చాడు రా, కొన్ని మంచి ఆడికి ఇవ్వండిరా అనడం మానేసి కళ్ళగానే కూడా వస్తున్నాడు రా అని ఇలా చంపేద్దాం అన్నారు వీళ్ళందరూ.
అడవిలో పడి వెళ్తే చిన్న ఇంత అభిమానం కానీ ఇంత ప్రేమ కానీ ఎవ్వరికి లేదు. ఈ రోజుల్లో కూడా అంతే, అభిమానం ప్రేమ చచ్చిపోయింది. అలేలోయా, చచ్చిపోయినాయి, ఇలాంటి ఏమీ లేవు మరి.
హల్లెలూయా.
అలేలోయా. కాబట్టి ఇప్పుడు దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి వాళ్ళ మధ్యలో ఇందాక ఏమన్నాడండి, ఇలాంటి వాళ్ళు కనీసం బాగున్నవరా తమ్ముడు అని వాడు లేడు అందులో. హల్లెలూయా. వీడు బాగా ఉండకూడదనే కదా వాళ్ళందరి కోరిక. ఇంకా వాళ్ళేం అడుగుతారు, అవునా కదా? అలాంటి వాళ్ళ మధ్యకి నేను పంపిస్తానని యోసేపుతో అంటే మంచిది అన్నాడంట అమ్మ, మంచిది అన్నాడంట. హల్లెలూయా. చూసారా అండి, ఇప్పుడు ఐదు తోట ఏంటంటే ఆడపడుచులు ఉన్న కాడ ఎవరైనా పిల్లలు ఇస్తారండి? ఐదుగురు ఆడపడుచులు ఉన్న కాడ ఆలోచించే కదా చెప్తారా? ఎందుకని వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒకటి పెడతారు. అందులో అందరూ మంచి వాళ్ళు ఉండరు, ఎవరో ఒకరు ఏదో ఒకటి చిన్నదే చిన్నదే ఇలా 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 అంటేనే కానీ వాళ్ళకి కడుపు తృప్తి ఉంటుంది కదా. వాళ్ళు రావడం కూడా రైట్కి వస్తారు, ఒక్కోసారి సడన్గా రైట్కి వస్తారు. రావడం కూడా మంచిదే, ఇల్లు శుభ్రంగా ఉంటుంది ఒక్కోసారి. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇలాంటి మనుషుల మధ్యన యోసేపు చూడడానికి వెళ్ళమంటే ఏం చేశాడండి అతను? మంచిది డాడీ, మంచిది నాన్న, వెళ్తాను నాన్న. మనమైతే అయ్యి బాబు వాళ్ళు ఎవరో పలకరించరు, నన్ను కక్ష కట్టేశారు, వాళ్ళ చూపులు బాగాలేదు, మాటలు బాగాలేదు, ఏదో ఒకటి అంటారు, నేను బాధపడాలి, ఎందుకు వచ్చింది డాడీ, నేను వెళ్ళ డాడీ, అన్నలు అందరూ నా మీద పగపట్టేశారు, వాళ్ళు ఏర్సు చేస్తున్నారు, వాళ్ళు నన్ను కపటంగా ప్రవర్తిస్తున్నారు, నన్ను కావాలంటే కొడదామని చంపుదామని చూస్తున్నారు, నేను వెళ్ళాలా వెళ్ళనాలా లేదా? లేదు, మంచిది డాడీ నేను వెళ్తాను అన్నాడు. హల్లెలూయా. చాలామంది అందరూ ఏర్సు పడేవాళ్ళే, అందరూ కోపడేవాళ్ళే, అందరూ దోష పెట్టేవాళ్ళే, నేను వాళ్ళ మధ్యన ఉండను అనుకుంటారు. కాదు, ఉండాలి నువ్వు వాళ్ళ మధ్యనే ఉండాలి. నువ్వు ఆశీర్వదించబడాలంటే ఎక్కడ ఉండాలి? అలాంటి వాళ్ళ మధ్యనే ఉండాలి. హల్లెలూయా. సుఖంగా ఉంటే సో ఎప్పుడు సుఖపడవు, కష్టపడితేనే సుఖం వస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏమైందండి, ఇతను ఎల్దిల్లోకి చంపేద్దాం అన్నారు. అందులో రూబేన్ అన్నవాడు అన్నాడంట, ఆడు మన రక్త సంబంధం అని చంపకూడదు అంటారు. అయితే ఏం చేయాలంటే మీరు మొదట వీడి అంగీ తీసేయండి రా, సీట్లు వేసుకున్నారు అంగీ, వీడి వీడి అంగీ లేకపోతే మరి అంగీ లేదు కదా, ఏంటి చొక్కా తీసేసుకుని సీట్లు వేసుకున్నారంట. తీకండి రా, నాకు ఇది ఒక్కటే కదరా ఉంటా, నాకు ఎవరు కుట్టిస్తారా, అమ్మ చచ్చిపోయింది నాన్నే కదరా కుట్టించాడు నాకు, తీకండి రా అంటే పక్కన తీసేసి వీళ్ళందరూ సీట్లు వేసుకుని, వాళ్ళందరూ సీట్లు వేసుకుని అవమానకరంగా ఏంటి పదకొండు మందికి ఒంటి నిండా బట్టలు ఉండే ఒక మనిషి బట్టలు లేకపోతే అడిగది ఇంట్లో పారిపోయి ఏమైనా తెచ్చుకోగలరా? విన్నారన్నమాట. ఇంట్లో పారిపోయి ఏదైనా చిన్న టవల్ తెచ్చుకోగలరా? వివస్త్రుడిగా చేసేసారు. వివస్త్రుడిగా చేసేసి బట్టలు లేకుండా నీచంగా ఆ ఒక బావిలో పడేశారు. కొన్ని కోళ్ళు వచ్చినారు సరే, ఒక డబ్బాలో పడేస్తారు తెలుసా మీకు? అది కొట్టుకుంటుంటే కొంతమంది ఆనందిస్తుంటారు. అలాగా ఆ నొక్కనే బాధ పెట్టి వీళ్ళందరూ నవ్వుకుంటున్నారంట. భోజనాలు కూర్చున్నారంట. ఈయన మన చేతులతో చంపకూడదు, మనకు మళ్ళీ రక్త రక్తాపరాధం వస్తుంది, అలా చేయకూడదు, మనం కాకుండా మళ్ళీ మా నాన్నకు లెక్క చెప్పాలి, సాయంత్రం మళ్ళీ అడుగుతాడు నాన్న, తమ్ముడు ఏడు రాని అడుగుతాడు, చంపేస్తే నేను ఏం చెప్తావు అని చెప్పేసి వీళ్ళు ఏం చేయాలంటే మన చేతితో ఇది పోకుండా ఇరవై ఎండి ఎండి నాణ్యాలకి, ఇరవై కాసులకి ఇతన్ని ఇస్మాయిల్ అని వ్యాపారస్తులు గుగ్గులు బోళం అమ్ముతారంట. అలా అలా ఒంటి మీద వెళ్తారంట. వాళ్ళకి అమ్మేశారు. అమ్మేశారంట తమ్ముడిని. భోజనాలు కూర్చున్నారండి వీళ్ళందరూ. అలేలయ్యా.
హల్లెలూయా.
భోజనాలు అమ్మ ఇంచక్కైన చిన్నపిల్లలు కదా, మళ్ళీ మంచి దాకా వచ్చే అలేలయ్యా.
హల్లెలూయా.
చూడండి వీళ్ళందరూ అతని గోతులో పడేసి ఏంటంటే అతను అమ్మేసి వీళ్ళందరూ భోజనాలు కూర్చున్నారు. అలేలయ్య. ఎందుకంటే పూర్వం బానిసల్ని సరిగ్గా పని చేయకపోతే ఏం చేసేవారండి? చంపేసేవారు. ఐగుప్తులు మామూలుగా పెట్టరు. పొయ్యిలో వెళ్ళి వాళ్ళని ఎంత బాధ పెడుతున్నారండి, అలాగ బాధ పెట్టి వాళ్ళే చంపేస్తారని ఎలాగన్నా మన చేతులతో చంపకూడదు కదా, వాళ్ళ చేతులతో చంపేద్దామని ఏంటంటే ఇతన్నే వేరే వాళ్ళకి అమ్మేశారు. వీళ్ళకైతే ఏమొచ్చింది? లాభం వచ్చింది. ఇన్ని నాణాలు కూడా అమ్మేసుకున్నారు కదా, తలకొకటి పదకొండు మంది పనిచేసి ఇది డబ్బులు పంచు. అలేలుయా. రక్త సంబంధిని తమ్ముడిని. అలేలుయా. ఎంతైనా అభిమానం లేకుండా, ఎంతైనా ప్రేమ లేకుండా, నిర్మానుష్యంగా ఏంటంటే అతను నమ్ముకొని వీళ్ళు డబ్బులు సంపాదించారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
ఇంక అయిపోయిందిరా, ఇంకెలాగా చచ్చిపోతాడని చెప్పేసి గొర్రె పిల్లని చంపి అందులో ఇతను చొక్కా ముంచి అది అట్టుకెళ్ళి ఆ నాన్నకిచ్చి, రే తమ్ముడు, గొర్రె ఆ సింహం దారిలో సింహాన్ని సింహం చీల్చి చంపేసిందని చెప్తున్నావు ఆ దారిలో వస్తుంటే అని నా నాన్న కౌరించాడు. చూసారండి అతను ఎలా మార్చేసారు? కేసు కథం అక్కడితో. తమ్ముడు గోల వదిలిపోయింది వీళ్ళకి. ఎందుకని ఆయన కళలో చెప్పినందుకు, నాన్నగారు ఒక నిలువుడంగి కుట్టించినందుకు వీళ్ళు ఈర్ష. హల్లెలూయా. ఎంత మంచి అన్నదమ్ములండి, ఎంత ప్రేమ గల అన్నదమ్ములు. ప్రేమ ఉందండి వాళ్ళకి. ఏంటండి అతను ఏమన్నా ఏమన్నా గొప్పడైపోయాడా? కలలు కన్నాడు పాపం. హల్లెలూయా. ఆ మాత్రానికే ఇంత కసి తీర్చుకోవాలా? ప్రాణం తీసినంత పని చేశాడు, ప్రాణం తీసేసాడు.
అన్నయ్య అన్నయ్య అమ్మకం నన్ను అమ్మకంటరా, ఇతను యజమాని, గొర్రెలు కాస్త ఉన్నాయంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళండి, డబ్బు ఉన్నవాళ్ళు కుర్రండి, ఎవరికి అమ్మేశారు? పని చేయడానికి అమ్మేశారు. హల్లెలూయా. అలాగా నీచంగా అతను అలా చేసేస్తే అతను అంటే ఒక వాళ్ళ ఇంట్లో పడ్డాడు, పోతీఫర్ అనే ఇంట్లో పడ్డాడంట. పోతీఫర్ అనే ఒక ఒక ఇంట్లో పడ్డాడంట. సైనాధిపతి అంట అతను. ఏ దేశంలో ఆ సైనాధిపతి ఇంట్లో పడి అక్కడ ఏ పని చిన్న పని అప్పు చెప్పినా అందులో వర్ధిల్లిపోతారంట. ఎందుకని? దేవుడు అతను తోడున్నాడంట. దేవుడు అతను తోడుంట్లోకి ఏ చిన్న పని అప్పు చెప్పినా, ఒరే బాబు ఏదైనా చిన్న పని చేయమంటే ఈ పది రూపాయలు అడిగిన వెళ్తే ఏదైనా సరే లాభం వచ్చేస్తుందంట. పది రూపాయలు పెట్టుబడి ఏదైనా చెప్తే లాభం వచ్చేస్తుందంట. ఈడేట్రా ఇది చెయ్యెట్టి వాళ్ళు వీడు కాలు ఎడితే అది ఆశీర్వదించబడిపోతుంది. ఆ భూమి దగ్గరికి వెళ్ళమనేవాడు అంటే ఈసారి కొంచెం పని పెంచుకుంటూ పోతున్నాడు. ఎందుకు అక్కడ కలిసి వచ్చేస్తున్నాడు, వాళ్ళందరి మధ్యలో కలిసి వచ్చేస్తుంది అతనికి, వర్ధిల్లిపోతున్నాడు. ఇంకా యెహోవా అంట యోసేపును బట్టి పోతీఫరుని ఆశీర్వదించాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు వరకు నాలుగు గింజలు పండేది ఇప్పుడు కుట్లు కుట్లు రాసులు పండేస్తున్నాను. బాబు ఏ మనిషి ఈడు, ఈడు చెయ్యేట్రా, ఈడు అస్తమేట్రా, ఈడు మామూలు కాదురా, దేవుడు వీడు తోడున్నాడు అని చెప్పేసి ఇంకా నేను ఇతని విషయం ఎంత నమ్మకస్తుడు ఎక్కడా లేడు. నమ్మకస్తులకి మెండైన దీవెనలు కలుగుతాయంట. ఒక ఆవిడ ఒక వారం తెచ్చుకొచ్చింది, రెండు ఒక మూడు వారాలు వచ్చిన తర్వాత ఏ చర్చ అయినా చర్చే కదండి పాస్టర్ గారు అన్న. ఏది మధ్యలో ఏ దెయ్యం దూరింది నీకు ఈ లోపునే అంత మాట అనేసు? అలా కాదమ్మా, మరి మన చిన్న సంఘం కదా, నువ్వు ఉండాలి కదమ్మా అంటే, ఇంకా మూడో నేను రెండు సార్లు పోనీ ఎక్కువ ఓవర్గా చేయండి అన్న. ఎందుకు వచ్చిన వాళ్ళు దేవుడు తీసుకొస్తాడు అంతేనా? బతిమాలకు నేను సంఘం కట్టాలా? నా దేవుడు లేడా నా పక్షాన? నన్ను పిలిచిన దేవుడు లేడా? ఆయన చూసుకుంటాడు అంతే. అలేలోయ. నేను ఊరుకున్నాను, నేను బతిమాలలేదమ్మా చూడు తల్లి మరి ఒకసారి అన్నాను, ఇంక ఊరుకున్నాను. రాలేను వాళ్ళని మనం ఏమన్నా ఏమైనా చేయగలమా? నమ్మకస్తులకి మెండైన దీవెనలు కలుగుతాయి. ఎక్కడున్నావు అక్కడ అందంగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇవాళ మళ్ళీ వచ్చింది ఒక సాటి వేసుకుంది. ఎందుకు నేనే నేను నిర్దోష యథార్థంగా నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు యథార్థంగా ఉండాలి కదా, దొంగ పనులు ఎందుకు? హల్లెలూయా. ఇవాళ వచ్చింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి చూడండి, ఇప్పుడు ఇతను వర్ధిల్లిపోతుంటే, ఒరే నా ఇల్లు నీ చేతిలో పెడుతున్నాను, నా పొలం నీ చేతిలో పెడుతున్నాను, నా వ్యాపారాలు నీ చేతిలో పెడుతున్నాను, నాకు ఇంక నువ్వు లెక్కలు చెప్పే పని లేదు. ఎందుకంటే నువ్వు వచ్చిన తర్వాత నేను చాలా కోటీశ్వరుడిని అయిపోయాను, నువ్వు వచ్చిన తర్వాత ఆశీర్వదించబడ్డాను, నీవు దేవుడు నీకు తోడున్నాడు అనేసి ఇతను ఏం చేయడు తెలుసండి, అతను అన్నింటి మీద యజమానుడిగా పెట్టేసాడు. హల్లెలూయా.
పెట్టెత్తుల్లోకి పదిహేడు సంవత్సరాలు అబ్బా, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు తెలియవి, ఏమీ తెలియదు. అప్పచెప్పిన పని నమ్మకంగా చేయడమే మనోడు వచ్చిన పని. ఏదైనా శక్తివంతులు లేకుండా నమ్మకంగా చేయడమే తప్ప దాన్ని ఒరిజినల్గా చేస్తామే, ఇంకా పాడు చేయడం కాదు. ఇంకా దేవుడు తెలివిచ్చాడు అతనికి. అలాంటోడు ఏమీ తెలియదు. ఈ పోతీఫరు భార్య వచ్చి ఏమంటుంది, నాతో ఉండమని అతన్ని రోజు రోజు ప్రతిరోజు వెళ్ళి బాధ పెడుతుందంట. అమ్మా నేను ఇలాంటి అకృత్యం చేయనా, నా యజమానుడు నిన్ను తప్ప నాకు ఇంట్లో అంతా ఇచ్చేసాడు, చేతికి తాళాలు నా చేతిలో ఉన్నాయి. అలాగని చెప్పేసి నేను దేవుడు ఎదుర్కొంటా, నీ నీ భర్త ఎదుర్కొంటా, నేను ఇలాంటి పాపం నేను ఒడిగొట్టుకోలేనమ్మా. ఒకరోజు గట్టిగా ఇలా చేయి పట్టేసుకుందంట. వెంటనే కోటు వదిలేసి పారిపోయాడు. ఏమన్నా తెలిసింది అతనికి? ఎంత మంచోడండి. అన్నలో గోతులో దోసేస్తే బతిమాలుకున్నాడు. ఎంత దీనుడండి. రే నేను గోతులోంచి బయటకు వస్తాను, ఎప్పటికైనా మిమ్మల్ని ఇందులో దోసేస్తాను అన్నాడండి. అనలేదు, బతిమాలేదు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు కర్కశంగా అందులో పడేసిపోయారు, అమ్మేశారు, నోరు తెరవలేదు. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ పనిలోకి వచ్చాడు, దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ శోధన బయలుదేరింది. యేసయ్యా నీకు ఎన్ని శోధనలు ఏంటయ్యా, అయ్యా నువ్వు ఎంత నీతిమంతుడు అయ్యా, నిన్ను నమ్ముకున్న బిడ్డనయ్యా, ఈ శోధన నాకు తీసే ప్రభు అంటే దేవుడు మౌనంగా ఉన్నాడు. ఈ లోపున ఇగో వాళ్ళ ఆయన ఒత్తిళ్ళలోకి అందంట ఆవిడ, వీళ్ళ యజమానుడు ఒత్తిళ్ళలోకి, ఇగో ఈ హెబ్రీయుడు వీడు దాసుడుగా వచ్చినాడు మన ఇంట్లోకి, నన్ను ఎగతాళి చేశాడు, ఇదిగో నన్ను ఎగతాళి చేసి ఇదిగో నేను గట్టిగా అరిస్తే ఇంకో చొక్కా వదిలేసి పోయాడు అందంట. ఆ మనిషి ఆ ఇంట్లోకి మరి ఎంతైనా భర్త కదండి, తన భార్యని ఎగతాళి చేయాలంటే ఎవడు ఊరుకుంటాడు? అతనే అతనే సైన్యాధిపతి, అతనే పోలీసు ఇన్స్పెక్టరు, ఎస్ఐ గారు. అతను చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. నిందేసేసింది, చేయలేదు, ఏం చేయలేదు. ఈ దోష మీద, ఏ పాపం చేయలేడు మీద, అంత నీతిమంతుని మీద అంత మాట అబండ పెడితే తీసుకుని చేయలేడు. జైలు పడేశారు, సంఖ్యలు వేసేసారు, సంఖ్యలు వేసేసి కాళ్ళకి ఇనుము వేసేసారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇనుము అంతా అతని కాళ్ళు బాధ పెట్టిందంట, ఇనుము అతని కాళ్ళు బాధ పెట్టిందంట, సంఖ్యలు అతని చేతులు బాధ పెట్టాయంట. ఏమన్నా పాపం చేయలేదండి. తండ్రి శిక్షించిన కుమారుడు వదిలుతాడు. దేవుడు కొన్నిసార్లు మనం శిక్షిస్తాడు.
దేవుడు తెలీదా? ఏమి చేయలేదని తెలీదా? అప్పటికి పదిహేడు సంవత్సరాలు అయితే ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు జైల్లోనే ఉంది. ఈ శరక చెరసాల్లో ఉన్నప్పుడు అతను ఏం చేయడో తెలుసా? పదమూడు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు చేయని తప్పుకి. ఒక్కసారి కూడా ఆ అమ్మగారిదే తప్పు నా తప్పు అనలేదు. ఏం జరుగుతుందో చూస్తున్నాడు. నేను తప్పు చేయలేదన్న సంగతి నాకు తెలుసు, నా మనస్సాక్షి తెలుసు, నేను ఎవరికీ చెప్పక్కర్లేదు, నా నీతి నన్ను కాపాడుతుంది అనుకున్నాడు తప్ప ఎవరి మీద నింద మోపలేదు, తప్పు చేయలేదు, అందులోనే ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోపల చెరసాల నాయకుడికి అతని మీద నమ్మకం వచ్చేసి తాళాలు అక్కడ కూడా చెరసాల్లో ఉన్న అందరిని అప్పచెప్పేసి తాళాలు ఈ చేతిలో పెట్టేసాడంట. అక్కడ కూడా దేవుడు అతను తోడే అన్నాడు. జైల్లోకి వెళ్ళిన నాయకుడు ఇతనే, పనిలోకి వెళ్ళిన నాయకుడు ఇతనే, హల్లెలూయా. ఇంటికాడ ఉన్న నాయకుడు ఇతనే. ఇతని ఆశీర్వాదాన్ని ఎవరు దొంగిలించగలరు? దేవుడు అతను ఆశీర్వదించ మొదలెట్టాడు. హల్లెలూయా. దేవుడు అతను తోడే అన్నాడు. మంచోడికి మంచి జరుగుతుంది. ఏమన్నా దురుద్దేశం ఉందా కడుపులో? ఎవరిదైనా దొబ్బాలని డబ్బులు దొబ్బేయాలని ఉందా ఇతనికి? తీసేసుకోవాలని ఉందా? లేకపోతే వేరే తలంపులు ఉన్నాయా? వేరే కోరికలు ఉన్నాయా? చిన్న ఇంటి వాసాలు ఎక్కడాలని దుబ్బుతుందా? ఏ పాపం ఉంది ఇతనిలో? ఏ పాపం లేదు. హల్లెలూయా. మరి దేవుడు అతను మంచి చేయడా? దురుద్దేశం ఉంటే దురుద్దేశం ఉంటే దురుద్దేశమే జరుగుతుంది. మనలో మంచి అభిప్రాయాలు లేనప్పుడు మనకు మంచి అభిప్రాయాలు జరగవు. మనం ఎప్పుడైతే మన హృదయం మంచిగా ఆలోచిస్తుందో మనకు మంచి జరుగుతుంది. హల్లెలూయా. ఇప్పుడు రాజుగారి దగ్గర ఇద్దరు వచ్చారంట. రాజుగారి దగ్గర ఒక రాజుగారికి ఏమో ద్రాక్షరసం అందించేవాడుని, ఇంకొకడేమో రొట్టెలు పెడతాడు రాజుగారికి కంచంలో. వీళ్ళిద్దరు కలిపి ఎందుకో రాజుగారి కోపం వచ్చి వీళ్ళిద్దరిని చెరసాలలో తోసేసారంట. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళిద్దరు రాత్రి పడుకుంటే వాళ్ళిద్దరికి రెండు కళ్ళు వచ్చాయంట. ఏం కళ్ళు వచ్చిందంట? గంప మీద అంట అండి ద్రాక్షాతీగలు ఇలాగ కాసి దానికి గుర్తు కాస్తే దాన్ని పిండి రాజుగారికి వేసినట్టు కళ్ళ వచ్చిందంట. ఆడికి ద్రాక్షరసం పంచిపెట్టేవాడు భక్షకుడు ఉన్నాడు కదా, రొట్లు ఆడి గంప మీద వెళ్తుంటా ఆ రొట్టెలు కింద అడిగిపోతుంటే కాకులు తినేస్తున్నాయట్టు వచ్చిందంట ఒక కళ. ఈ రెండు కళ్ళు ఎలా ఒత్తిళ్ళు వాళ్ళిద్దరు వచ్చి అయ్యా అయ్యా ఈ కళ ఏంటి కళ ఏంటి తల కొట్టుకుంటుంటే మనకి ఏమైనా కొంచెం తెలిస్తే చాలు, అంతా తెలిసినాడు మాట్లాడేస్తాం. అంత దైవ దైవాజ్ఞ. యోసేపు ఏమన్నాడు? అంత భావాలు కల కలభావం చెప్పడం దేవుడు చిత్తం అని ప్రార్థన చేసి ఇద్దరికి చెప్పాడంట. ఒరే ద్రాక్ష రసం ఇచ్చి కూడా మూడు రోజుల్లో మూడు ఎన్ని మూడు మూడు తీగలు వచ్చాయి కదా, ద్రాక్షకాయలు కాసే కదా, పిండి రాజుగారికి ఎత్తున్నావు కదా, మూడు రోజుల్లో నేను విడుదల చేస్తారు, నీ ఉద్యోగం నీకు వచ్చేద్దని చెప్పాడంట. ఒరే రొట్లు ఇచ్చేవాడా, నీ గంపలో రొట్టెలు కింద అడిపోయినాయి కదా, కాకులు తినేసే కదా, మూడు రోజులు నేను వృద్ధి చేస్తానన్నాడంట. రెండు జరిగిపోయినాయి.
నేను నేను గుర్తు చేసుకోమని చెప్పాడండి. వీడి ఇంటికి వెళ్ళిపోతే ద్రాక్షరసం ఇచ్చేవాడు మర్చిపోయాడు. మర్చిపోయినా దేవుడు మర్చిపోతాడా? హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు దేవుడు మర్చిపోతారా? మర్చిపోరు కదండి. చెరసాల్లో కఠినమైన శిక్ష అనుభవిస్తున్నాడు చెయ్యని పాపాన్ని. అలాంటి వాడు పక్షాన్ని దేవుడు ఉండడా? నిర్దోషుల పక్షాన్ని దేవుడు ఉండడా? దీనుల పక్షాన్ని దేవుడు ఉండడా? నలిగిపోతున్న వాళ్ళ పక్షాన్ని ఉండడా? బాధపడుతున్న వాళ్ళ పక్షాన్ని ఉండడా? వేదన పడుతున్న వాళ్ళ పక్షాన్ని ఉండడా? దుఃఖపడే వాళ్ళ పక్షాన్ని ఉండడా? హల్లెలూయా. దేవుడు నమ్ముకున్న వాళ్ళకి దేవుడు ఎప్పుడు తోడుంటాడు. హల్లెలూయా. బాధలు చూసే దేవుడు ఉన్నాడు కాబట్టి ఏం చేశాడంటే దేవుడు ఇప్పుడు రాజుగారికి ఒక కళ ఇచ్చాడు. హల్లెలూయా. ఏడు ఎడ్లు నీటిలోంచి వచ్చేసాయంట. అవి బాగా పుష్టిగా ఉన్నాయంట. ఏడు ఎడ్లు బకెట్లు వచ్చాయండి. ఈ లోపల ఆ పక్క నుంచి ఎండిపోయి ఉన్నాయంట. ఈ బకెట్లు ఏం చేసాయంట? ఈ పుష్టిగా ఉన్న ఏడెడ్లు తినేసాయంట. ఇంకో ఏడు ఎన్నెలు వచ్చాయంట. ఏడు ఎన్నెలు బలంగా ఉన్న పుష్టిగా ఉన్నాయంట. ఎండిపోయిన ఎన్నెలు వచ్చి తినేసాయంట. అంతే. ఈ రెండు రాజుగారి కళ్ళ ఏంటి బాబు ఎడ్లు వచ్చి తిని, ఫస్ట్ కళ్ళ బాగానే ఉంది, ఏడు ఎడ్లు పుష్టిగా ఉన్నాయి బాగానే ఉంది, ఎండిపోయిన ఎడ్లు బకెట్లు ఎండిపోయిన ఎడ్లు వచ్చి తినేసేయండి బాగున్న వాటిని, అయ్యి బాబు ఏం జరుగుతుంది అని రాజుగారి కలవరం వచ్చేసి లేచిపోయి జ్ఞానుల్ని ఆ ఊళ్ళో ఆ దేశంలో ఉన్న పెద్ద పెద్ద పండితుల్ని రాజుగారికి తలుచుకుంటే ఏం కొదువా, పొద్దున్న లెత్తుల్లో సిట్టింగ్ వేసేసారు మొత్తం అందరూ సింహాసనాల మీద. నాకు ఈ కళ వచ్చింది చెప్పండి అంటే ఒకడు చెప్పలేకపోతున్నాడు. అప్పుడు ఈ పానదాయకుడు ఉన్నాడు కదా, ఈ ద్రాక్షరసం వేసేవాడు, చెరసాలకి వెళ్ళినప్పుడు నాకు ఒక కళ వస్తే ఒకడు చెప్పాడు బాబు, అతను చెప్పగలడు, అతను దేవుడు నమ్ముకున్నవాడు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రాజు అంటండి, జనాలు ఏలే రాజు. యోసేపు అతని పేరు. చెరసాలలో ఉన్నాడా? అలాంటి గొప్పోడు చెరసాలలో ఉన్నాడా? చెరసాల తలుపులు తీసే రప్పించండి నా దగ్గర అన్నాడు. హల్లెలూయా. మనోడు నీ అప్పుడు వరకు గెడ్డలు పెంచుకుని చిల్లతో ఉండి బాధలు పడుతున్నవాడు నీట్గా సేవ్ చేసుకుని మంచి చొక్కా వేసుకుని టిప్ టాప్గా సింహం నీతి నడుచుకుని వస్తుందండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ నడుచుకుని వస్తుంది. హల్లెలూయా. టిప్ టాప్గా. హల్లెలూయా. ఆ శ్రమలు, ఆ చొక్కాలు, ఆ దుఃఖాలు, దుఃఖపు వస్త్రాలన్నీ పోయినాయి. సంతోష వస్త్రంతో నీతి మంతుడు సింహంలాగా వస్తాడంట, విడుదలయ్యాడండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తోడున్న మనిషి, నీతిగా బతికిన మనిషి. హల్లెలూయా. నిర్దోషి ఎప్పటికైనా.